సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ మదిర షేలాం ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్న కిషన్ కలెక్టర్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన చేపట్టారు. గత 13 సంవత్సరాల నుండి ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్న ఆయనకి రావాల్సిన ప్రమోషన్ మరొకరికి ఇచ్చారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తనకంటే ముందు వరుసలో ప్రమోషన్ తీసుకున్న ఉపాధ్యాయుడు ఎస్టీ అంటూ నకిలీ సర్టిఫికేట్లను అధికారులకు అందజేసి ప్రమోషన్ తీసుకున్నారని తెలిపారు. విషయాన్ని జిల్లా విద్యాధికారి దృష్టికి పలుమార్లు తీసుకుపోయినా ఫలితం లేకపోవడంతో ఒంటరిగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసనకు పూనుకున్నట్లు వివరించారు. అధికారులు వెంటనే చర్యలు చేపట్టి తనకు న్యాయం చేసే వరకు నిరసనను విరమింపచేసేది లేదన్నారు. విషయం తెలుసుకున్న ఎస్సీ ఎస్టీ సిద్దిపేట జిల్లా ఉపాధ్యాయ సంఘం అధ్యక్షుడు కాల్వ సురేష్ కుమార్ ఆయనకు మద్దతు తెలిపారు. తనకు జరిగిన అన్యాయం పట్ల పలువురికి తెలియజేసిన ఫలితం దక్కడం లేదని వాపోయారు. ఇప్పటికైనా ఉపాధ్యాయ ఉన్నతాధికారులు, జిల్లా అధికారులు విచారణ చేపట్టి ఉపాధ్యాయుడు కిషన్ కు న్యాయం చేస్తూ ప్రమోషన్ ఇవ్వాలని కోరారు.
నేను ఎంపీపీ సేలంపు కొండపాక మండలంలో హెచ్జిటిగా గత 13 సంవత్సరాలకు పైగా విధులు నిర్వహిస్తున్నాను. ఇటీవల ప్రభుత్వం నిర్వహించిన లెఫ్ట్ ఓవర్ ప్రమోషన్లో ఎస్టీ కేటగిరీలో నా ముందున్న క్యాండిడేట్ ఎస్టీ లంబాడి కాకుండా లంబాడాని ప్రొడ్యూస్ చేసి నా ప్రమోషన్ తీసుకోవడం జరిగింది. దీన్ని తీవ్రంగా భావిస్తూ అందరూ బాధ్యులు అధికారులు, జిల్లా అధికారులు తగిన చర్య తీసుకొని నాకు న్యాయం చేయగలరని, నా ప్రమోషన్ ఇప్పించగలరని వేడుకుంటున్నాను. నాకు న్యాయం జరిగే వరకు నేను కలెక్టర్ ఆఫీస్ ముందు నుంచి కదలను.
నా పేరు కాల్వ సురేష్ కుమార్, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం సిద్దిపేట జిల్లా అధ్యక్షుడిని. మొన్న జరిగిన ఉపాధ్యాయ ప్రమోషన్స్లో లెఫ్ట్ ఓవర్ వేకెన్సీస్లో ఫేక్ సర్టిఫికేట్తో ఒక వ్యక్తి ఇంకొకరు రావాల్సిన ఆ ప్రమోషన్ను అతను ఎగరేసుకుపోవడం జరిగింది. పలుమార్లు DO కూడా సూచించిన దీనికి ఫలితం తేలలేదు. కాబట్టి ఈరోజు మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర కిషన్ అనే టీచరు ఆయనకు మద్దతుగా మా సంఘం తరఫున ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఇది న్యాయం వచ్చేంత వరకు కూడా మా పోరాటం ఆగదు. అన్ని సంఘాల మద్దతు కూడగట్టుకొని కలెక్టర్ గారికి విన్నవిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.